ఓడి బియ్యము పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకి. ఓడి బియ్యము పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకి. పసుపు కుంకుమ పెట్టి ఓడి బియ్యము పోయరే, పచ్చని గాజులేసి ఓడి బియ్యము పోయరే. పసుపు కుంకుమ పెట్టి ఓడి బియ్యము పోయరే, పచ్చని గాజులేసి ఓడి బియ్యము పోయరే. ఓడి బియ్యము పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకి. సౌభాగ్యదాయినికి ఓడి బియ్యము, పరమేశ్వర పటపురానికి ఓడి బియ్యము. సౌభాగ్యదాయినికి ఓడి బియ్యము, పరమేశ్వర పటపురానికి ఓడి బియ్యము. పడతులంత వచ్చి ఓడి బియ్యము పోయరే, పడతులంత వచ్చి ఓడి బియ్యము పోయరే. పోసేవారు పోయండి ఓడి బియ్యము, పోసేవారు పోయండి ఓడి బియ్యము. చూసేవారు చూడండి ఈ పండుగను, చూసేవారు చూడండి ఈ పండుగను. ఓడి బియ్యము పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకి. మా కన్నుల నిండుగా నీ రూపమే నిండు నింపుకుంటిమమ్మ మా గుండెలోన.
కనక
మా కన్నుల నిండుగా నీ రూపమే నింపుకుంటిమమ్మ మా గుండెలోన.
ఉద్యోగ జన్మలగ్న
ఓడి బియ్యము పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకు. ఓడి బియ్యము పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకి.
కన్యక కరుణా
ఓడి బియ్యము పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకి.
తాంబూలం అహం
ఓడి బియ్యము పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకి. పసుపు కుంకుమ పెట్టి ఓడి బియ్యము పోయరే, పచ్చని గాజులేసి ఓడి బియ్యము పోయరే.
అమ్మవారు
పసుపు కుంకుమ పెట్టి ఓడి బియ్యము పోయరే, పచ్చని గాజులేసి ఓడి బియ్యము పోయరే. ఓడి బియ్యము పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకి. సౌభాగ్యదాయినికి ఓడి బియ్యము, పరమేశ్వర పటపురానికి ఓడి బియ్యము, సౌభాగ్యదాయినికి ఓడి బియ్యము, పరమేశ్వర పటపురానికి ఓడి బియ్యము. పడతులంత వచ్చి ఓడి బియ్యము పోయరే, పడతులంత వచ్చి ఓడి బియ్యము పోయరే. పోసేవారు పోయండి ఓడి బియ్యము, పోసేవారు పోయండి ఓడి బియ్యము. చూసేవారు చూడండి ఈ పండుగను, చూసేవారు చూడండి ఈ పండుగను. ఓడి బియ్యము పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకి. మా కన్నుల నిండుగా నీ రూపమే నిండు నింపుకుంటి మమ్మ మా గుండెలోన, మా కన్నుల నిండుగా నీ రూపమే నింపుకుంటి మమ్మ మా గుండెలోన. ఓడి బియ్యము పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకు. ఓడి బియ్యము పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకి. ఓడి బియ్యము పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకి. ఓడి బియ్యము పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకి. పసుపు కుంకుమ పెట్టి ఓడి బియ్యము పోయరే, పచ్చని గాజులేసి ఓడి బియ్యము పోయరే. పసుపు కుంకుమ పెట్టి ఓడి బియ్యము పోయరే, పచ్చని గాజులేసి ఓడి బియ్యము పోయరే. ఓడి బియ్యము పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకి. సౌభాగ్యదాయినికి ఓడి బియ్యము, పరమేశ్వర పటపురానికి ఓడి బియ్యము, సౌభాగ్యదాయినికి ఓడి బియ్యము, పరమేశ్వర పటపురానికి ఓడి బియ్యము. పడతులంత వచ్చి ఓడి బియ్యము పోయరే, పడతులంత వచ్చి ఓడి బియ్యము పోయరే.
ఒక్కసారి తీసుకొని
పోసేవారు పోయండి ఓడి బియ్యము, పోసేవారు పోయండి ఓడి బియ్యము. చూసేవారు చూడండి ఈ పండుగను, చూసేవారు చూడండి ఈ పండుగను. ఓడి బియ్యము పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకి. మా కన్నుల నిండుగా నీ రూపమే నిండు నింపుకుంటి మమ్మ మా గుండెలోన, మా కన్నుల నిండుగా నీ రూపమే నింపుకుంటి మమ్మ మా గుండెలోన. ఓడి బియ్యము పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకు. ఓడి బియ్యము పోయరమ్మ గౌరీదేవికి, పరమ పావని అయిన పార్వతమ్మకి.
ఫోటో తీయట్లేదు, వీడియో తీస్తా.
No photography, no selfie.
అవును.
అన్ని రాసిన వీడియో వీడియో.
పోసినారు.